అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, సిద్ధ డాక్టర్ని. ఈ యొక్క చిన్న వీడియోలో మనం అశ్వగంధ యొక్క ఉపయోగాలు, దాన్ని ఏ విధంగా తీసుకోవాలా అనే దాని గురించి నేను చెప్తాను. అదేవిధంగా అశ్వగంధ కూడా మీరు ఇప్పుడు చూడబోతున్నారు. ఇది అశ్వగంధ. మనం దీన్ని షాప్లో నుంచి తీసుకొచ్చాను అశ్వగంధని. ఇది 1 కేజీ తీసుకొచ్చి దీన్ని భూమి నుంచి వచ్చే వేరు కాబట్టి దీన్ని మనం మొదటగా ఒక మంచినీళ్ళలో శుభ్రంగా కడిగి తర్వాత ఆవు పాలు తెచ్చి ఆవు పాలలో పూర్తిగా మునిగేంత వరకు రాత్రి అంతా నానబెట్టి మళ్ళీ తెల్లవారు దాన్ని పూర్తిగా ఆ పాలు ఆ ఇంకిపోయేంత వరకు పొయ్యి మీద పెట్టి మళ్ళీ శుభ్రంగా ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ తిరిగి ఎండలో పెట్టి ఈ విధంగా 2 సార్లు ప్రాసెస్ చేసిన తర్వాత ఇది అయినటువంటి ఇది ఒక అశ్వగంధ. ఇది అశ్వగంధ ఆ యొక్క ప్రాసెస్ని ఏమంటారంటే శుద్ధీకరణ. ఆయుర్వేదిక్లో ప్రతి ఒక్క మూలిక, ఒక్కొక్క మూలికకి ఒక్కొక్క శుద్ధీకరణ పద్ధతి అనేది ఉంటుంది. దాన్ని చేసినప్పుడే దాని గుణగుణాలన్నీ మారుతాయి, దానిలో ఉన్నటువంటి విషతుల్యాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి అశ్వగంధని ఈ విధంగా చేస్తుంది. ఈ యొక్క అశ్వగంధ వల్ల అశ్వగంధని పెన్నేరు గడ్డ అని అనుకుంటారు. ఎందుకంటారంటే పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డ అని కూడా అంటారనమాట. దీన్ని పెనన్షియా అంటారు. ఎందుకంటే ఇది అన్ని రోగాల్లో సర్వరోగ నివారణగా పనిచేస్తుంది అనమాట అశ్వగంధ. ఇది అనేక ఉపయోగాలు. దీనివల్ల ఒకటి వచ్చి ఆ యొక్క అకాల మరణం తగ్గిస్తుంది. ఆ తర్వాత దీని ఆయుష్కాలం పెంచుతుంది, ఆ యొక్క జ్ఞాపక శక్తిని బాగా పెరిగేటట్లు చేస్తుంది. ఆ తర్వాత ఆక్సీకరణ యొక్క తగ్గించి ఒత్తిడిని తగ్గించడం వల్ల ఆ యొక్క మానసికంగా మనుషుల్ని దృఢంగా తయారు చేస్తుంది, చక్కని నిద్ర కలగజేస్తుంది. అదేవిధంగా మనిషి యొక్క మనిషి శరీరంలో ఉన్నటువంటి యొక్క కొలెస్ట్రాల్ని, ట్రైగ్లిజరైడ్స్ని ఇవన్నీ కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా శరీరంలో ఉన్నటువంటి వాపులు, నొప్పులు వీటన్నిటిని కూడా ఈ యొక్క అశ్వగంధ అనేది తగ్గించడంలో బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా నరాలకి, నర్వ్ సిస్టమ్ పైన అద్భుతంగా ఇది దీని యొక్క పేరు వాళ్ళు సార్థకమైనట్లుగా ఈ యొక్క అశ్వగంధ అనేది అశ్వంలాగా పరిగెత్తే విధంగా నరాలకు బలాన్నిచ్చి ఆ విధంగా చేస్తుంది అనమాట. నరాలకు కూడా మంచి శక్తిని, ఉత్తేజాన్ని ఇస్తుంది ఈ యొక్క అశ్వగంధ. ఆ తర్వాత శరీరంలో ఉన్నటువంటి వాపులు, నొప్పులని తగ్గిస్తుంది. ఆ తర్వాత ఇది ఒకటి కాదండి, అనేక రకాలైనటువంటి వ్యాధుల్లో దీన్ని పేరు లేని వ్యాధికి, అది ఏ రోగమో తెలియదు, దాన్ని డయాగ్నోస్ చేయడానికి అవ్వలేదు, మనకు తెలియట్లేదు, అయినా ఆ వ్యాధి లక్షణాల వల్ల ఒక వ్యక్తి బాధపడుతున్నారు. ఆ కండిషన్లో మనం ఖచ్చితంగా ఈ యొక్క దీన్ని అశ్వగంధని వాడుకోవచ్చు అనమాట. అదే రక్తంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్ కూడా ఇది తగ్గిస్తుంది. తగ్గించడం వల్ల షుగర్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఇది అశ్వగంధ కదా. దీన్ని ఇప్పుడు మనం మిషన్కి వేస్తాం. శుద్ధీకరణ చేసినటువంటి అశ్వగంధ మనం దీన్ని ఇప్పుడు మిషన్కి అయిపోతున్నాం. మిషన్కి ఇదండి, మా ఇంట్లోనే మిషన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే అనేక రకాల మందులు చేస్తాం కాబట్టి మాటి మాటికి మనం అవన్నీ కూడా ఎక్కడ కూడా ఈ మందులు మిషన్లకి వేసే ఉండవు. అది అందువల్ల ప్రత్యేకంగా మనం ఈ యొక్క మిషన్ తీసుకొచ్చాం. దీంట్లో మిషన్కి వేసినప్పుడు ఇది చూర్ణం అవుతుంది అనమాట. ఇది అశ్వగంధ చూర్ణం. ఇప్పుడు ఈ విధంగా మిషన్కి వేసి దీన్ని చూర్ణం చేసి దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటే అన్ని రకాల వ్యాధుల్లో దీన్ని గోరువెచ్చని నీటితో కానీ లేదంటే గోరువెచ్చని పాలతో కానీ ఒక పావు చెంచా నుంచి అర చెంచా వరకు కలుపుకొని దీన్ని తీసుకోవచ్చు. అదేవిధంగా అశ్వగంధ లేహం, మనకి అశ్వగంధ అనేది లేహం రూపంలో కూడా దొరుకుతుంది.
అలాగే క్యాప్సూల్ రూపంలో కూడా దొరుకుతుంది. ఈ క్యాప్సూల్ రూపంలో తీసుకున్నప్పుడు క్యాప్సూల్ రూపంలో తీసుకోవచ్చు. అదేవిధంగా లేహం రూపంలో తీసుకున్నప్పుడు రోజుకు ఒక అర స్పూను మోతాదుగా రోజు రాత్రి పడుకున్నప్పుడు తీసుకోవచ్చు. లేదంటే రోజుకు 2 పూట్ల కూడా తీసుకోవచ్చు. మరి నీటితో చెప్పినట్లు తీసుకునే పని అయితే ఇందాక చెప్పినట్లుగా ఆ పావు చెంచా నుంచి అర చెంచా వరకు తీసుకోవచ్చు. ఆ సర్వరోగ అన్ని రోగాల్లో మనం దీన్ని అద్భుతంగా వాడుకోదగినటువంటి మనకు దేవుడు ఇచ్చినటువంటి అత్యద్భుతమైనటువంటి మూలిక. కాబట్టి ఎవరికైనా దీనిపైన ఈ వీడియో పైన అనుమానాలు కానీ ఏదైనా ఉంటే మన కామెంట్స్లో చేయండి. అవసరమైతే నేరుగా ఫోన్ చేస్తే నేను వీడియో చెప్తాను. మాది సూళ్లూరుపేట, మాకు సూళ్లూరుపేట పట్టణంలో మాకు ఆయుర్వేదిక్ షాప్ ఉంది. ఆయుర్వేదిక్ షాప్లో మాకు ఈ యొక్క అశ్వగంధ చూర్ణం దొరుకుతుంది, శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణం దొరుకుతుంది. అదేవిధంగా మామూలు అశ్వగంధ పౌడర్ దొరుకుతుంది, శుద్ధి చేయనటువంటిది. అలాగే అశ్వగంధ లేహ్యం దొరుకుతుంది. ఇతర అనేక రకాల మూలికలు కూడా మా యొక్క ఆయుర్వేదిక్ షాప్లో మీకు దొరికాయి. కావాలంటే దీన్ని కాంటాక్ట్ చేస్తారనుకుంటున్నాం. మరొకసారి అందరికీ నమస్కారం.